ఈ పాట రచన కంకిపాటి రామకృష్ణారావు గారు, సంగీతం వల్లూరి సరస్వతి గారు. ఈ పాటలు పాడటానికి కంకిపాటి రామకృష్ణారావు గారి అనుమతి తీసుకుని నేను పాడుతున్నాను.
విరిసిన పువ్వులు శ్రీ భూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి. విరిసిన పువ్వులు శ్రీ భూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి. గుసగుసలాడే గులాబీ పువ్వులు కంఠహారముగా కొలువు తీరినవి. గుసగుసలాడే గులాబీ పువ్వులు కంఠహారముగా కొలువు తీరినవి. నవనవలాడే నాగమల్లియలు నాభిని అంటే వీడనన్నవి. నవనవలాడే నాగమల్లియలు నాభిని అంటే వీడనన్నవి. విరిసిన పువ్వులు శ్రీ భూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి. సరసర కూర్పుతో సన్నజాజులే స్వామి స్పర్శతో సంతసించినవి. సరసర కూర్పుతో సన్నజాజులే స్వామి స్పర్శతో సంతసించినవి. చేరి ఒకింత చామంతులన్నీ శ్రీహరిహాయికి పాన్పు వేసినవి. చేరి ఒకింత చామంతులన్నీ శ్రీహరిహాయికి పాన్పు వేసినవి. విరిసిన పువ్వులు శ్రీ భూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి.
పక్కున నవ్వే పారిజాతములు ప్రేమతో దేవుని పెనవేసినవి. పక్కున నవ్వే పారిజాతములు ప్రేమతో దేవుని పెనవేసినవి. మనసును దోచే మందారములు వెంకటపతికి అర్పణమైనవి. మనసును దోచే మందారములు వెంకటపతికి అర్పణమైనవి. విరిసిన పువ్వులు శ్రీ భూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి. చెరగని భక్తితో అన్ని కుసుమములు మాధవ సేవను మరువనన్నవి. చెరగని భక్తితో అన్ని కుసుమములు మాధవ సేవను మరువనన్నవి. చెదిరిన మనసుతో మనుజులు మాత్రము మాధవ నామము మదిని మరచితిరి. చెదిరిన మనసుతో మనుజులు మాత్రము మాధవ నామము మదిని మరచితిరి. విరిసిన పువ్వులు శ్రీభూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి. విరిసిన పువ్వులు శ్రీభూమణులై శ్రీపతి ఎదలో పులకించినవి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.